గణేశాయ జనమ గాయత్రి దేవి జనమ మహాసరస్వతి జనమ మాతాపితృహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గోచారం చూసుకున్నట్లయితే కొంచెం వ్యతిరేక ఫలితాలు కొంచెం ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఈ వారం కనపడుతోంది ఎందుకంటే అకారణంగా వివాదాలు కనపడుతున్నాయి అంటే కావలసిన వారితోటి ప్రేమించిన వారితోటి కుటుంబ సభ్యులతోటి కాబట్టి గొడవలు పెట్టుకోకండి ఇక నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్త ఎందుకంటే తప్పుడు నిర్ణయాలు కనపడుతున్నాయి ఏ పని ప్రారంభం చేసినా కొంచెం ఆలస్యంగా జరుగుతుంది కంగారు మాత్రం పడిపోకండి అలాగే కుటుంబంలో చిక్కులు గృహ సంబంధమైన విషయాల్లో ఇబ్బందులు అలాగే ఏదైనా సరే గృహాలు నిర్మాణం చేసే సమయంలో విపరీతంగా ఖర్చులు బ్యాంకు లావాదేవీలు సరిగ్గా సాగకపోవడము మానసిక వేదనకి గురయ్యే పరిస్థితులు అలాగే కొంచెం గొడవలు ఇరుక్కునే పరిస్థితులు కోర్టు దగాదాలు పోలీస్ కేసులు లాంటివి ఇబ్బందులు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి పట్టుదలతో ముందరకు సాగితే తప్ప ఈ పని పూర్తవుతుంది మీకు అనవసరమైన ప్రయాణాలు చేయడం మంచిది కాదు విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి కొంత అవమానానికి గురయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్త మిత్రులతో వివాదాలు కనపడుతున్నాయి జాగ్రత్త క్రయ విక్రయాల్లో కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి రాత కొత్త వ్యవహారాలు జాగ్రత్తగా తీసుకోండి అలాగే వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా ఖర్చు అయ్యవడము భూముల యందు గృహాల ఎందు పెట్టిన పెట్టుబడులు సరిగా అనుకూలించకపోవడము అనారోగ్యమైన సమస్యలు పెరిగిపోవడము ఆరోగ్యపరంగా ఇబ్బందులు తలెత్తడము అలాగే పెట్టినటువంటి పెట్టుబడులు తగ్గ లాభాలు లేకపోవడం వల్ల కనపడుతున్నాయి అందులోనూ కుటుంబ ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోవడం వల్ల అప్పుల బాధలు మనశ్శాంతి లేకపోవడము కనపడుతోంది ఈ రుణాలు తీర్చడానికి కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనపడుతుంది నిరుద్యోగులకు కూడా అతి కష్టమైన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి తప్ప సులువుగా ఉద్యోగాలు వచ్చే అవకాశం కనపడటలేదు ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి పని ఒత్తిడి అధికంగా కనపడుతుంది ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా సరైన ఎదుదల లేకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి అనవసరమైన వ్యామోహాలు శారీరక వ్యామోహాలు కోరికలకు పెరిగిపోయే పరిస్థితి కనపడుతుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్దవయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి చిన్నవే కదా అని వదిలేయకండి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ఇబ్బందులను ఉద్యోగ సమస్యలు కనపడుతున్నాయి ముఖ్యంగా నరఘోష నరగోళ బాగా పెరిగిపోతుంది ప్రయాణాల్లో ప్రమాదాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే వివాహ సంబంధాలు కూడా కుదిరినట్టే కుదురు వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితులు ప్రేమికుల మధ్య బ్రేకప్సు అనవసరమైన గొడవలు లేదా వివాహం దాకా దారితీసే పరిణామాల నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడము భార్యాభర్తల మధ్య కూడా గొడవలు అనుమాన ఆలోచనలు తగ్గాదాలు మిస్అండర్స్టాండింగ్లు కనపడుతున్నాయి నూతన వ్యక్తులతో లావాదేవీలు జరపడం కానీ ఎవరికైనా డబ్బులు అప్పులు అరువులు ఇవ్వడం కానీ మంచిది కాదు ముఖ్యంగా నమ్మక ద్రోహులు బాగా పెరిగిపోతారు జాగ్రత్తగా ఉండాలి ప్రేమ వ్యవహారాలు పెద్దగా ఫలించడం లేదు ఎవరిని కొత్తగా ప్రపోజ్ చేయడం కూడా మంచిది కాదు విద్యార్థి విద్యార్థులు కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడము అలాగే అనవసరమైన వ్యామోహాలు అలాగే స్నేహితులతో తగ్గాదాలు ఉన్నాయి శ్రద్ధ పెట్టాలి చదువు మీద ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రతిభక దగ్గ గుర్తింపు కనపట్టలేదు ఉద్యోగ కార్యాలయంలో మెంటల్ టెన్షన్లు ఒత్తులు బాగా పెరిగిపోతాయి స్త్రీలకి అనవసరమైన వస్తువుల పట్ల వ్యామోహము ప్రేమ వ్యామోహాలు శారీరక వ్యామోహాలు బాగా పెరిగిపోతాయి తప్పుడు వ్యక్తులు నమ్మి మోసపోయే అవకాశాలు ఉన్నాయి భర్తతో విభేదాలు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులు వ్యాపార స్వల్ప లాభాలే కనపడుతూ ఉన్నాయి పెద్ద లాభాలు అయితే కనపడటం లేదు అంతంత మాత్రమే లాభాలు కనపడుతున్నాయి వ్యాపారపరంగా మార్పులు చేర్పులు మాత్రం జాగ్రత్తగా చేసుకోవాలి ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచారం చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతోంది కాబట్టి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయి ఆగిపోయిన పనులు ఎదరకు వెళతాయి సంతానానికి మీకు మధ్య అన్యోన్యత మీ ఇంట్లో పిల్లలకి సంబంధించి వివాహ ఉద్యోగ ప్రయత్నాలు లేదా విదేశీయాన ప్రయత్నాలు చదువుకి సంబంధించినటువంటి విషయంలోనూ అనుకూలతలు కనపడుతున్నాయి పిల్లల కోసం ఏదైనా ఆస్తులు పోగు చేద్దామన్నా వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా సమకూరుద్దామన్నా అనుకూలించే పరిస్థితి కనపడుతుంది శుభవార్తలు వింటారు జనంలో విపరీతమైన ఆకర్షణ ఏర్పడుతుంది మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారని చెప్పొచ్చు మీ జీవితాన్ని మలుపు తెప్పేటటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే కోర్టు సమస్యలు కానీ పోలీస్ కేసుల నుంచి కానీ చిక్కుముడుల నుంచి కానీ బయటపడగలుగుతారు కొన్ని రకాల సమస్యలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు అవుతాయి ఏ పని ప్రారంభం చేసినా కొంచెం ఆలస్యంగా మాత్రం పూర్తవుతాయి కంగారు పడిపోకండి ఆర్థిక లావాదీవలన్నీ కూడా సంతృప్తిగా సాగుతాయి మీకు ఆస్తి వివాదాలు కానీ లేదా వ్యవహారాలు కానీ పరిష్కారాలు అవుతాయి అంతర్గత శత్రువులు ఎక్కువైపోతారు నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల్లో మార్పులు తీసుకొచ్చి ప్రత్యేక శ్రద్ధతో వ్యాపారం చేసుకున్నట్లయితే మాత్రం చక్కగా వ్యాపారం పుంజుకుంటుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు అనేక కొత్త విషయాలు తెలుసుకుంటారు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి మీ జీవితంలో ఉండే సమస్యలు పరిష్కారాలు కనపడతాయి విడిపోయిన వ్యక్తులు కానీ ప్రేమికులు కానీ బంధువులు కానీ స్నేహితులు కానీ మళ్ళీ తిరిగి కలుసుకోగలుగుతారు ఆర్థికంగా ఎదగడానికి మంచి అవకాశాలు కనపడతాయి వ్యాపారాల ద్వారా అనేక రంగాల ద్వారా డబ్బులు సంపాదించే ప్రయత్నంలో సక్సెస్ అవుతారు అలాగే అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి నూతన వైద్య విధానాలు అమరపరచుకుంటారు టెస్టింగ్లు చేయించుకుని స్కానింగ్లు చేయించుకుని జాగ్రత్తలు పడతారు భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టడం డబ్బులు విపరీతంగా సంపాదించడానికి కృషి చేయడం భూముల ఎందు గృహాల ఎందు ఎక్కువగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు వృత్తిపరంగా వ్యవహార పరంగా నుంచి బయటపడగలుగుతారు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ భారతదేశం ఇతర దేశాల్లో ఉండే భారతీయులకి ఆర్థిక ఇబ్బందులకు వచ్చి ఇబ్బంది పెట్టినా చాలా వాటి నుంచి బయటపడే ప్రయత్నంలో అనుకూలిస్తుంది అలాగే దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి ప్రైవేటు ఉద్యోగని ఉద్యోగస్తులు కొంచెం అధికారులతో జాగ్రత్తగా మాట్లాడాలి ఒడుదొడుకులు ఎక్కువగా కనపడుతున్నాయి అయినా ఉద్యోగపరంగా మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నట్లయితే కనుక ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నట్టయితే కనుక ఈ వారంలో గట్టిగా ప్రపోజ్ చేయొచ్చు లేదా మీ యొక్క మనసులో ఉండే కష్ట సుఖాలని భావాలని లేదా ప్రేమని వ్యక్తపరచచ్చు ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి వ్యాపార పరంగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు భూముల యందు గృహాలు ఎందు పెట్టేటటువంటి పెట్టుబడులు బాగా కలిసొస్తాయని చెప్పొచ్చు గృహాలు లేని వారికి ప్రభుత్వ పథకాల ద్వారా గృహాలు పొందే అవకాశం కనపడుతోంది సినిమా టీవీ మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు గుర్తింపుతో పాటుగా ఎదుగుదల కనపడుతుంది భారీ మధ్య ప్రేమ పెరుగుతుంది అన్యోన్యత కనపడుతుంది కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా కాలం గడుపుతారు ఇంట్లో ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు ఇంకా అప్పుల బాధ నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకోవడము కొత్త రుణాలు మంజూరు అవడంతో పాటుగా గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి పొలాలు ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయాలనుకునే వారికి ఆర్థికంగా అవకాశాలు వస్తాయి వివాహం కాని స్త్రీ పురుషులకి గట్టిగా ప్రయత్నం చేస్తే వివాహాలు కుదిరే అవకాశాలు కనపడుతున్నాయి ఇక విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల శ్రద్ధ పెడతారు టెక్నాలజీని టెక్నికల్ పరిస్థితిని అర్థం చేసుకోగలుగుతారు సాంకేతిక పరిజ్ఞానంలో మంచి ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు ఉద్యోగని ఉద్యోగస్తులకి మధ్యవర్తుల ద్వారా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది ప్రమోషన్లు కనపడుతున్నాయి నూతన ఉద్యోగ అవకాశాల ద్వారా మంచి స్థాయికి అయితే వాళ్ళగలుగుతారు ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి స్త్రీలకి అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది వస్తువుల పట్ల కాపీనం పెరుగుతుంది ఎక్కువగా షాపింగ్లు చేయడానికి ప్రయత్నం చేస్తారు వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి కనపడుతుంది వ్యాపారంలో డబ్బులు రొటేషన్ అవుతాయి ముండు బకాయలు వసూలు అవుతాయి పార్ట్నర్షిప్ వ్యాపారస్తుల లాభాలు ఉన్నాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా పెట్టుబడులు పెట్టాలనుకున్నా తలసొచ్చే కాలంగా ఈ వారం కనపడుతోంది ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ఒక్కసారి మీ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా ఉండే ఉండి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి కార్యక్రమాలని కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీలో ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది తగ్గ చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేటకళలు రావడము శత్రువులు పరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడం లేదా భూతప్రాత పిశాచారి గాలులు సోకి అయిన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికి షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి